కొబ్బరితో పాటు కొబ్బరి నీళ్లతో కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఎంత చెప్పినా తక్కువే. అలాగే కొబ్బరి పాలు కూడా ఎంతో మేలు చేస్తాయంటున్నారు నిపుణులు. కొబ్బరి పాలలో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. చర్మం, జుట్టు సంరక్షణలో కూడా కొబ్బరి పాలు ఎంతగానో ఉపయోగపడతాయని నిపుణులు చెబుతున్నారు. కొబ్బరి పాలలో ఉండే కాల్షియం, మెగ్నీషియం ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతాయి. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరచడమే కాకుండా ఇన్ఫెక్షన్ బారిన పడకుండా కాపాడుతాయి. కొబ్బరి పాలు తాగటం వల్ల గుండె సంబంధిత వ్యాధులు తగ్గుతాయి. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి. గుండెపోటు ప్రమాదాన్ని తగ్గిస్తుంది. బరువును అదుపులో ఉంచుకోవడానికి కూడా కొబ్బరి పాలు బెస్ట్ ఆప్షన్ అంటున్నారు నిపుణులు. కొబ్బరి పాలలో పొటాషియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ వంటి ఎలక్ట్రోలైట్స్ పుష్కలంగా ఉంటాయి. సాధారణ గుండె లయను నిర్వహించడానికి పొటాషియం చాలా ముఖ్యం. ఆరోగ్యకరమైన కండరాల పనితీరుకు ఇది చాలా అవసరం. కొబ్బరి పాలలో ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. కొబ్బరి పాలను తీసుకోవటం ద్వారా ఎక్కువసేపు మీ కడుపు నిండినట్లు అనిపిస్తుంది. దీంతో మీరు అతిగా తినకుండా ఉంటారు. కొబ్బరి పాలలో ఉండే లారిక్ యాసిడ్ క్రిమినాశక లక్షణాలకు ప్రసిద్ధి చెందినది. ఇది బ్యాక్టీరియా, వైరస్, శిలీంధ్రాల వల్ల కలిగే ఇన్ఫెక్షన్లతో పోరాడటానికి శరీరానికి సహాయపడుతుంది. కొబ్బరి పాలలో ఐరన్ ఉంటుంది. ఇది సాధారణ హిమోగ్లోబిన్ స్థాయిలతో ఆరోగ్యకరమైన ఎర్ర రక్త కణాల ఏర్పాటులో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. తరచూ కొబ్బరి పాలను తీసుకోవటం వల్ల శరీరంలో రక్తహీనత దూరం అవుతుంది. జుట్టు సమస్యలను దూరం చేయటంలో కొబ్బరి పాలు ఎంతో ఎఫెక్టివ్గా పనిచేస్తాయని నిపుణులు చెబుతున్నారు. కొబ్బరి పాలలో పోషకాలు జుట్టు రాలటం, చుండ్రు సమస్యలను తగ్గించి ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలకు ప్రోత్సహిస్తాయి. ఇందుకోసం కొబ్బరి పాలను స్కాల్ప్తో పాటు జుట్టుకు స్మూత్గా మసాజ్ చేయాలి. ముప్పై నిమిషాలు అలాగే ఉంచి ఆపై తేలికపాటి షాంపూతో తలస్నానం చేస్తే సరిపోతుందని నిపుణులు చెబుతున్నారు. కొబ్బరి పాలలోని గుణాలు జీర్ణ ఆరోగ్యానికి తోడ్పడతాయి. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడానికి సహాయపడతాయి. అలాగే వీటిలో ఉండే యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు శరీరాన్ని ఇన్ఫెక్షన్ల నుంచి కాపాడటంలో హెల్ప్ చేస్తాయి. ఇందుకోసం డైలీ ఒక గ్లాసు కొబ్బరి పాలను తాగటం లేదా డైలీ వంటలలో యాడ్ చేసుకుంటే సరిపోతుందంటున్నారు నిపుణులు. ఈ సమాచారం మీ అవగాహన కోసం మాత్రమే.